అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు ఆషాఢ శుద్ధ నవమి, వారాహి నవరాత్రుల్లో చివరి రోజైన ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లపు పొంగలి, బెల్లపు పానకాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ప్రసాదం చేసుకునే పద్ధతి ఎలాగో చూద్దాం పదండి. ఒక ఇత్తడి గిన్నె తీసుకొని దానికి పసుపు రాసి ఇలా 3 లేదా 5 కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మనం ఎంత క్వాంటిటీలో అయితే ప్రసాదం చేయాలనుకుంటున్నామో అంత క్వాంటిటీ కోసం బియ్యాన్ని కొద్దిగా పచ్చిశనగపప్పుని తీసుకొని 1, 2, 3 సార్లు కడుక్కోవాలండి. సాధారణంగా చక్కెర పొంగల్ కోసం అయితే పెసరపప్పు బియ్యాన్ని వాడతామండి. బెల్ల పొంగల్ కాబట్టి బియ్యాన్ని పచ్చిశనగపప్పుని వాడుతున్నాం అన్నమాట. ఈ విధంగా 2-3 సార్లు కడుక్కున్న తర్వాత ఈ నీటిని వంచేసి మంచి నీటిని నింపుకోవాలండి. ఈ గిన్నెని తీసుకువెళ్ళి శుభ్రం చేసుకున్న స్టవ్ మీద పెట్టి ఉంచాలి. మనం స్టవ్ ఆన్ చేసేస్తే అది ఉడుకుతూ ఉంటుందండి. ఈలోపు మనం వెళ్ళి అమ్మవారి దగ్గర నిన్నటి నిర్మాల్యాన్ని తీసి కొత్త పూలను అలంకరించుకోవడం, దీపం వెలిగించుకోవడం అలాంటి పనులు చేసుకోవచ్చండి. ఒక ఉడుకు పట్టేదాకా మనం ఆ పనులన్నీ చేసుకొని రావచ్చండి. ఒక ఉడుకు వచ్చిన తర్వాత మాత్రం మనం స్టవ్ దగ్గరే ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇలా ఒక ఉడుకు వచ్చిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ మిగతా ప్రాసెస్ చేసుకోవాలండి, పక్కకు వెళ్ళకూడదు. ఇలా ఒక ఉడుకు ఉడికిన తర్వాత మాత్రం మనం దగ్గరే ఉండాలి. మనకి పాలు కావాలి అనుకుంటే పాలు పోసుకోవచ్చు, లేదా ఒట్టి బెల్ల పొంగల్లాగైనా చేసుకోవచ్చండి. నేను పాలు వేసి పొంగల్ తయారు చేస్తున్నాను కాబట్టి మనకు కావాల్సిన, నేను కొంచెం క్వాంటిటీలో ప్రసాదం చేస్తున్నాను కాబట్టి కొంచెం పాలు పోసాను. సాధారణంగా పాలు పోసిన తర్వాత ఇంట్లో పాలు పొంగిస్తే మంచిదని ఎలా అనుకుంటాం కదా, అదేవిధంగా పొంగల్ చేసేటప్పుడు కూడా పాలు వేసిన తర్వాత ఒక పొంగు వస్తే మంచిదని అంటారండి. నేను యాలక్కుల పొడి కూడా ఇప్పుడే వేస్తున్నానండి. 3 లేదా 4 యాలక్కుని కచ్చా పచ్చిగా దంచి వేస్తున్నానండి. యాలక్కుల పొడి ఉంటుందండి, కానీ నేను అది వేయనండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా 3 లేదా 4 యాలక్కులు కచ్చా పచ్చిగా దంచి వేస్తానండి. చూడండి, ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెడితే ఈ విధంగా పొంగుతుందండి. పొంగల్ చేసేటప్పుడు ఈ విధంగా పొంగడాన్ని శుభమని అంటారండి. ఈ విధంగా 1 లేదా 2 సార్లు పొంగించుకుంటే మంచిదండి. పొంగిన తర్వాత మళ్ళీ ఫ్లేమ్ తగ్గించేస్తే కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది.
ఈలోపు మనం అమ్మవారి స్తోత్రాలు, లలితా సహస్రనామాలు మనకి ఏ వస్తే అవి చదువుకుంటూ ప్రసాదం చేసుకుంటూ ఉంటే మన దృష్టి వేరే వాటి మీదకి మళ్ళకుండా ఇక్కడే ఉంటుందండి. మన ఆలోచనలు, మనసు కోతి కదండి, వేరే వేరే చోట్లకు వెళ్లకుండా ఇక్కడే ఉండడం కోసం మనం అమ్మవారి స్తోత్రాలు చదువుకుంటూ ప్రసాదం చేసుకుంటూ ఉంటే ప్రసాదం కూడా అడుగంటకుండా ఉంటుంది. సాధారణంగా దీనిలో పొంగల్లో నెయ్యి వేయాలి కదండి. ఇంట్లో ఆల్రెడీ నెయ్యి ఉంది, కానీ దాన్ని మేము అన్నంలోకి వేసుకొని వాడతాం కాబట్టి ఈరోజు పొంగలి కోసం వెన్నపూసను తీసి కరగబెడుతున్నాను అనమాట. కొంచెం కొంచెం నెయ్యి కోసం నేను కొంచెం వెన్నపూసను తీసి వేరే స్టవ్ మీద పెట్టి కరగబెడుతూ ఉన్నానండి. ఈలోపు పొంగల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా ఉంటుంది. లేకపోతే కనుక త్వరగా అడుగంటుతుందండి. ఇలా ఈ దశలో ఇలా ఉడికినప్పుడు మనకి ఎంత క్వాంటిటీ అయితే బెల్లాన్ని కావాలో, మీరు ఎంత అయితే వేస్తారో అంత బెల్లాన్ని ముందుగానే తురిమి లేదా మెత్తగా పొడి చేసుకుని ఉంటాం కదండి, ఆ బెల్లాన్ని వేసుకోవాలన్నమాట. నేను ఇంతే క్వాంటిటీ వేస్తానండి. సో వేసి ఇలా కలపాలి. ఉడుకుతూ ఉంటుందండి. ఈలోపు మన స్తోత్రాలు అవి చదువుకుంటూ ఉంటాము. ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ వేడికి బెల్లం కూడా కరిగిపోతుంది. ఈలోపు వెన్నపూస చూసుకుంటూ ఉండాలండి, లేదంటే కనుక మాడిపోతుంది. సో సన్నటి సెగ మీద వెన్నపూసను చూసుకుంటూ ఉండాలండి. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఉడికింది, అయిపోవచ్చింది. కొంచెం నెయ్యి రెడీ అయిపోయిందండి. కొంచెం నెయ్యిని తీసి పక్కన పెట్టుకొని మిగతా నెయ్యిని పొంగల్లో వేస్తున్నానండి. ఇలా నెయ్యిని మధ్యలో ఆల్మోస్ట్ అలా అయిపోయిన తర్వాత మధ్యలో వేయడం వలన చాలా చక్కటి వాసన వస్తూ ఉంటుందండి, కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. అమ్మవారికి కూడా చాలా ఇష్టం కదండి నెయ్యి వేస్తే. ఇలా నెయ్యి వేసిన తర్వాత కలుపుకోవాలి. ఆల్మోస్ట్ అలా అయిపోయిందండి. ఇంకొక 5 నిమిషాలు ఉంటే కనుక గట్టి పడిపోతుంది. ఇదిగోండి, 5 నిమిషాల తర్వాత నీరంతా ఇంకిపోయి ఇలా గట్టి పడిపోయింది. ఇంతేనండి, ప్రసాదం రెడీ అయిపోయింది. కావాల్సిన వాళ్ళు జీడిపప్పు, బాదం పప్పు అవన్నీ నేతిలో వేయించుకొని కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇలానే అమ్మవారికి ప్రసాదం పెడుతున్నాను. ముందుగా తీసి పెట్టుకున్న నెయ్యిని ప్రసాదం మీద ఇలా వేసి మూత పెట్టేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేస్తానండి. మీరు కావాలంటే కనుక జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. ఇంతేనండి, ఇలా బెల్ల పొంగలి తయారైపోయిందండి. అమ్మవారికి తీసుకెళ్ళి నైవేద్యం పెడదాం పదండి. ఇదిగోండి, అమ్మవారికి నైవేద్యం పెట్టేశానండి. అందరూ బాగుండాలండి. శ్రీమాత్రే నమః. కొత్తగా పెట్టానండి ఛానల్. మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.